Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో ‘రైడ్ ఇన్’ ప్రయాణ సేవలు ప్రారంభమయ్యాయి. ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ హైమా సుబ్బారావు ఈ సేవలను అధికారికంగా ప్రారంభించారు. ద్విచక్ర వాహనాలు, కార్లు, ఆటోల ద్వారా ప్రయాణించే వీలుతో కనిష్ట ఛార్జీలు అమలు చేయబడ్డాయి. ప్రయాణికులు ‘రైడ్ ఇన్’ యాప్ ద్వారా సులభంగా రైడ్లను బుక్ చేసుకోవచ్చు. భద్రతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటిస్తూ చీరా పట్టణం మరియు పరిసర గ్రామాల ప్రజలకు సౌకర్యవంతమైన, వేగవంతమైన రవాణా అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
చీరాల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు రైడ్ ఇన్ తరపు నుంచి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మేము రైడ్ ఇన్ యాప్ అండి. రైడ్ ఇన్ యాప్ అంటే ఇప్పటి వరకు మనం పట్టణాల్లో చూసాము, నగరాల్లో, పెద్ద పెద్ద నగరాల్లో చూసాము. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ మనం ఎంత దూరం నడుచుకుంటూ రావాలి, మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కాలి అని అంటే అనుకుంటే ప్లే స్టోర్లో ride RYDE-IN partner PARTNER అని మీరు టైప్ చేస్తే మీకు బ్లూ కలర్లో వస్తుంది. ఆ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకొని మీరు యాక్సెస్ చేసుకోవచ్చు యాప్ అనేది. మీ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే మీ లైసెన్స్, ఆర్సీ బుక్, మీ ఆధార్ కార్డుతో మీరు అందుకు డైరెక్ట్గా మీరైనా రిజిస్టర్ చేయొచ్చు. Thank you అండి, నమస్తే.